పట్టణ ప్రజలు అందరికీ కూడా మా ఈ రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున యోగా అంతర్జాతీయ యోగా ద్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ మన భారతీయ కళ ఒక యోగా అనే దాన్ని రెండు వేల పదిహేను నుంచి మన నరేంద్ర మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టి ఆ సర్వసత్వ సమావేశంలో దీన్ని ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది జూన్ ట్వంటీ ఫస్ట్ నాడు ఎప్పుడు అయ్యారు అందరూ చూసుకుని చేసుకునే విధంగా ప్రతిపాదించడం జరిగింది మరి జూన్ ట్వంటీ ఫస్ట్ నాడే యోగా దినోత్సవం ఎందుకు ఉంటుంది అంటే ఈ భూగోళంలో ఉత్తరాంధ గోళంలో పగలు పగటి సమయం ఎక్కువగా ఉన్న రోజు ఏది అంటే మన జూన్ ట్వంటీ ఫస్ట్ కాబట్టి ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ని ఎప్పుడు కూడా మనము ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటాము మరి ఈ రోజుల్లో ఎక్కువగా అందరం సమస్యలు వస్తున్నాయి కాబట్టి అన్ని సమస్యలకు ఒకే ఒక ఆయుధము యోగా కాబట్టి అందరం యోగా చేద్దాం అందరం ఆరోగ్యంగా ఉంచుదాం మనం ఆరోగ్యంగా ఉంటూ ఈ సమాజాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుదాం ధన్యవాదాలు థ్యాంక్ యూ నేడు గాంధీ శ్రీనివాస్ అధ్యక్షతన రక్షా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జూన్ ట్వంటీ ఫస్ట్ సందర్భంగా యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగా కోచింగ్ ఇచ్చేటువంటి హిమవిందు మేడం గారిని సన్మానించడం మాకు గర్వంగా భావిస్తున్నాము మా యొక్క రక్ష స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది దీనికి మా సభ్యులందరూ హాజరు కావడం జరిగింది అయితే యోగాకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే మనము జిమ్ కెళ్తే శారీరకంగా ఫిట్నెస్ ఎలా వస్తుందో ఈ యోగా ద్వారా మానసిక ఫిట్నెస్ వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మానసికంగా మనం దృఢంగా అయి మన జీవితంలో ఏర్పడేటువంటి ఏదైనా ఆటపోట్లను ఎదుర్కొని దాన్ని దాటి విజయం పొందే విధంగా మనకు మానసిక దృఢత్వం వస్తుంది కాబట్టి యోగా ధ్యానం అనేటువంటిది మన యొక్క జీవితంలో చాలా ముఖ్యమైనది సో అటువంటి యోగా ధ్యానం నాకు కోచింగ్ ఇస్తున్నటువంటి మన రాజేందర్ యోగా మాస్టర్ రాజేందర్ గారికి హిమబిందు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా యొక్క రక్షా రక్ష సభ్యులందరికీ కూడా యోగా దినోత్సవం శుభాకాంక్షలు థ్యాంక్ యూ ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది ఆరోగ్యంగా ఉండాలని వాళ్ళు ఈరోజు యోగ సందర్భంగా పెట్టుకున్నారు ప్రపంచవ్యాప్తంగా అందరికీ యోగా దిన శుభాకాంక్షలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనమే కాకుండా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంచాలని ఇది నరేంద్ర మోడీ ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడం జరిగింది నేను ఇంతకుముందు చిన్నప్పుడు యోగా చేసినప్పుడు అప్పుడు అంతగా లేకుండే యోగా డెవలప్మెంటు ఎప్పుడైతే నరేంద్ర మోడీ పెట్టడం జరిగిందో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరగడం జరిగింది అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ డాక్సుధర్ బా అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ